ఓకే.
సో
ఓకే. మరి గర్భాశయంలో నీటి బుడగల గురించి చెప్పారు. అవి ఎందుకు ఫార్మ్ అవుతాయండి అసలు?
గర్భాశయంలో కాదు, గర్భాశయం గర్భాశయం పక్కన ఉండేటువంటి అండాశయాలు.
ఓకే. ఓకే.
అండాశయాల్లో సహజంగా ఆడపిల్లల్లో ఈ బ్రాడ్ క్లాసిఫికేషన్ మనం కొంచెం క్లియర్గా అండర్స్టాండింగ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నెలసరి రావాలి అంటే నెలలో ఇరవై ఎనిమిది రోజులు తీసుకున్నట్లయితే, అంటే ఒక నెల తీసుకున్న ముప్పై రోజులు తీసుకుంటే పదిహేను రోజులు అండం పెరగటానికిను, తర్వాత అది ఓవ్యులేషన్ జరిగి ఎగ్ బయటికి రిలీజ్ అయ్యి అక్కడి నుంచి ఫాలోపియన్ ట్యూబ్స్ ద్వారా గర్భాశయంలోకి గర్భసంచిలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే శుక్రశోణిత సంయోగం జరుగుతుందో, ఫర్టిలైజ్ అవుతుందో, అక్కడ ఎంబ్రియో డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఫర్టిలైజేషన్ అనేది జరగదో అప్పుడు వీళ్ళకి ఎండోమెట్రియం క్రమంగా పెరగటము, తర్వాత షెడ్డింగ్ ఫేజ్లోకి వచ్చేయటం వల్ల నెలసరి వచ్చినప్పటికీ ఈ ఫీటస్ అంతా ఏమంటారు, ఈ ఎగ్ అంతా కూడా మళ్ళీ రక్తం ఆర్తవం రూపంలో బయటకు వచ్చేసేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So that is the general phenomena cycle.
Monthly cycle. అవును. హ్మ్.
So ఇది క్లియర్గా చూడాలంటే అది ప్రతి అండాశయంలో, అండాశయం ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి, అండాశయంలో గర్భసంచి పక్కన ఉండేటువంటి రెండు అండాశయాల్లో ఒక అండాశయం గురించి మనం మాట్లాడుకుంటే అందులో ఫాలికిల్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే చిన్న చిన్న వేళ్ళలాగా ఫాలికిల్స్ లాగా రౌండ్ రౌండ్ బాల్స్ ఉండి అందులో ఒక న్యూక్లియస్ ఉండి అట్లా ఉంటుంది అన్నమాట. దాంట్లో ప్రతి నెలకు కూడా క్రమంగా అది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
లోపల అండాశయం లోపల వాటర్ బెలూన్ తీసుకున్నాం అనుకోండి, ఆ బెలూన్ లోపల ఒక చిన్న గోళీలాగా అది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లోంచి నీళ్ళు అబ్జార్బ్ చేసుకుని అది మెచ్యూర్ సెల్ లాగా తయారవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మెచ్యూర్ అవుతుందో, మెచ్యూర్ అంటే అది పక్వానికి వస్తుందో, ఆ సందర్భంలో ఆ ఫాలికిల్ అనేది ఈ అండాశయాన్ని పగల కొట్టుకొని బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటకు వచ్చి అక్కడ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు యూట్రస్ దగ్గర ఉండేటువంటి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి ఆ ఫింగర్ లాంటి ప్రొజెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఆ సక్కర్ లాగా అక్కడ దానిపైన ఉన్నదాన్ని ఆ ఎగ్ని కలెక్ట్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కలెక్ట్ చేసుకుని మెల్లగా యూట్రస్లోకి డ్రైవ్ చేస్తాయి.
హ్మ్.
అక్కడ అది ఇంప్లాంట్ అంటే ఫర్టిలైజ్ అయితే బేబీ అవుతుంది, లేకపోతే ఆ నెలసరి డేట్లో క్రమంగా వచ్చేస్తాయి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫేజ్ అంతా కూడా జరగటానికి కొంతమందిలో ఇరవై రెండు రోజుల నుంచి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది, లేదంటే ముప్పై ఐదు రోజుల వరకు కూడా కొంతమంది మరి because of many other conditions, genetic constitutions కానివ్వండి, వేరే వేరే కారణాల వల్ల కూడా ఇరవై రెండు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల లోపల ఈ పీరియడ్స్ అనేవి కనుక వచ్చేటువంటి సైకిల్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికైతే ఇరవై ఒక్క రోజు కన్నా తక్కువ ఉన్నా, ముప్పై నాలుగు రోజుల కన్నా ఎక్కువ ఉన్నా వాళ్ళు irregular periods కింద పడేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అసలు ఇలా లేట్ డిలేడ్ కానివ్వండి, ఎర్లీగా రావటానికి కానివ్వండి, కారణాలు ఏంటి అనేదానికి డెఫినెట్గా డాక్టర్స్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది.
తెలుసుకుందాము. ఓకే. వచ్చినా కూడా
ట్వంటీ వన్ డేస్ ఇరవై ఒక్క రోజు కన్నా తక్కువగా ఉన్నా, ముప్పై నాలుగు రోజుల కన్నా ఎక్కువగా ఉన్నా అదే పీరియడ్స్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చినట్టు, అంటే మార్పులు రెగ్యులర్ సైకిల్లో ట్వంటీ ఎయిట్ డేస్ కానీ థర్టీ టూ డేస్ కానీ ఉంటుంది.
ఓకే. ఎక్కువగా ఉన్న irregular periods. ఓకే. హ్మ్.
సో అందుకని ఎక్కువ తక్కువలుగా ఆలోచించినప్పుడు ఇరవై ఒక్క రోజు కన్నా తక్కువగా, ప్రతి ఇరవై ఒక్క రోజు కన్నా తక్కువగా రిపీటెడ్గా సైకిల్స్ రావటం, లేదు ముప్పై నాలుగు రోజుల కన్నా ఎక్కువ టైం తీసుకొని సైకిల్స్ రావటం, అంటే మెన్స్ట్రుయేషన్ అవ్వటం, పీరియడ్స్ రావటం, అలాంటి జరిగిన వాళ్ళలో ఇది ఇర్రెగ్యులర్గా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. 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 ఎక్కువగా. హ్మ్. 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 సో
ఎందుకు అంత ఎక్కువగా తక్కువ రోజుల్లో రిపీటెడ్గా పీరియడ్స్ రావడం కారణం ఏంటి, ఎక్కువ రోజులు ఎక్కువ గ్యాప్ తీసుకుని పీరియడ్స్ రావడం కారణం ఏంటి, అది నిర్ధారణ చేసుకుంటే కనుక డెఫినెట్గా అది మనము హ్యాండిల్ చేయాల్సిన కండిషన్.
హ్మ్. హ్మ్. ఓకే.